నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదహైదు వేల తొమ్మిది వందల ఐదు రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై తొమ్మిది వేల యాభై రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై ఐదు వేల ఎనిమిది వందల రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర మూడు వందల అరవై నాలుగు రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాములు మూడు వేల ఆరు వందల నలభై రూపాయల వద్ద, వంద గ్రాములు ముప్పై ఆరు వేల నాలుగు వందల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర మూడు లక్షల అరవై నాలుగు వేల రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర నలభై తొమ్మిది దినార్ల మూడు వందల తొంభై పిలుసు వద్ద సేలుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు నలభై ఐదు దినార్ల మూడు వందల పిలుసు వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ నలభై మూడు దినార్ల నూట యాభై పిలుసు వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ముప్పై ఏడు దినార్ల రెండు వందల పిలుసు వద్ద సేలుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదమూడు వేల నాలుగు వందల యాభై నాలుగు రూపాయలు అవుతుంది. పది గ్రాములు ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఐదు వందల నలభై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే పదకొండు వేల రెండు వందల అరవై రూపాయలకైతే ఉంది. అలాగే ఈరోజు బంగారం ధరల్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.